ప్రతి దినము ఎడారిలో సెలయర్లు శ్రద్ధతో ఉంచున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు ఎడారిలో సెలయర్లు అనుదిన భాగమును చదువుచున్నాను దయచేసి శ్రద్ధగా వినండి మే నెల పదిహేనవ తారీఖు వరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయర్లు ధ్యాన భాగమును చదువుచున్నాను భాగము ఉన్నతమైన మేఘములలో ప్రకాశించు ఎండ ఇప్పుడు కనబడక ఉన్నను యోబు గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము ధ్యానభాగమును చదువుచున్నాను మేఘ ప్రపంచం లేకపోతే మన ప్రకృతికి అందం లేదు ఇటలీ ప్రాంతంలో ఆకాశం ఎప్పుడూ మేఘాలు లేకుండా బోసిగా ఉంటుందట క్షణ క్షణానికి ఆకారాలు మారుతూ ఆకాశంలో హుందాగా తేలే మేఘాలకు ఉన్న అందం ఖాళీ ఆకాశానికి ఎక్కడ వస్తుంది మేఘాలు లేకపోతే భూమంతా ఎప్పుడో ఎడారిగా మారి ఉండేది మానవ జీవితంలో కూడా మేఘాలుంటాయి నీడనివ్వడానికి సేద తీర్చడానికి ఒక్కోసారి చీకటి కమ్మించడానికి అవి కూడుకుంటూ ఉంటాయి తేజోవంతమైన కాంతి లేని మేఘాలుండవు దేవుడే అన్నాడు నా ధనుస్సును మేఘాల్లో ఉంచాను మన కనిపించే వైపు నుండి కాక రెండో వైపు నుంచి మనం మేఘాలను చూసినట్టయితే రవికిరణాలతో ప్రోక్షింపబడుతూ గొప్ప పర్వత శిఖరాల్లాగా కాంతిని ప్రసరింపజేస్తూ కనిపించే మేఘాల దృశ్యం నిరుపమానమైనది ఎప్పుడూ వాటిని క్రిందనుంచే చూస్తాము అయితే వాటి శిఖరాలను లోయలను స్పృశిస్తూ తడుపుతూ నాట్యం చేసే ఉజ్వల కాంతిని ఎవరు వర్ణించగలరు దైవకుమారుడా నీకు సంభవించే శ్రమలను అవతల వైపు నుండి చూడగలిగితే ఎంత బాగుంటుంది క్రింద నుండే ఎప్పుడూ చూస్తున్నావు నువ్వు క్రీస్తుతో కూడా ఉన్నత స్థలాల్లో కూర్చుని క్రింద ఉన్న మేఘాలను చూడగలిగితే పరలోకపు స్వచ్ఛమైన ధవళ కాంతిని క్రీస్తు ముఖకాంతిని అవి ప్రతిబింబిస్తున్నాయన్న సత్యాన్ని కల్లారా చూడగలిగితే ఎంత మంచిది అవి నీ జీవితంపైన దీర్ఘమైన నీడల్ని సృష్టిస్తూ ఉన్నా నువ్వేమీ నిరుత్సాహపడవు ఒక్కటి గుర్తుంచుకో అన్నింటినీ తొలగించి శుభ్రపరిచే దేవుని గాలులు ఈ మేఘాలను కదిలిస్తూ విడగొడుతూ ఉంటాయి ఉన్నట్టుండి గట్టిగా ఈ గాలివాన పట్టుకుని కోపంతో అటూ ఇటూ కొట్టిందెందుకో నా దారులైతే దేవునికి తెలుసు నమ్మకం ఉంచడం మంచిదని నాకు తెలుసు కాలజ్ఞానపు గోడ ముసుకును తొలగించి తొంగి చూడలేను ఉదయము చీకటి ఏది పొంచి ఉందో గాని సదయునిపై నమ్మకముంచాను ఆటుపోటుల కావల రేవుందో లేదోనని నీటి అలలను దాటి చూచే కళ్ళు లేవు నాటికీ నేటికీ దేవుడు నా తోడని పాట పాడే నమ్మకం మాత్రం ఉంది ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయర్లు అనుదిన అల్పాహారము సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభుైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును కాక ఆ మీన్ ప్రార్థన పరిశుద్ధుడా ప్రేమ కలిగిన తండ్రి జీవం దేవ మా కొరకు ఇచ్చిన మరి యొక్క అద్భుతమైన వర్తమానాన్ని బట్టి వందముడి స్తోత్రం తెలుచుకుంటున్నాం తండ్రి మాకు సంభవించే ప్రతి ఒక్క పరిస్థితిని మేము ప్రభ్వా క్రింద నుంచే చూస్తున్నాం ప్రభావా అందుకని నిరుత్సాహపడిపోతున్నాం కృంగిపోతున్నాం ప్రభు అయితే నీ వైపు నుండి చూస్తే ఆ ఉన్నత నుంచి చూస్తే ప్రభ్వా మా ఏడలో నీకున్న ఉన్నత ఉద్దేశాలను తెలియపరుస్తుంది ప్రభావ్వా అందును బట్టి నీకు స్తోత్రం తెలుచుకుంటూ ప్రభ్వా మేము ఎప్పుడూ ఉన్నత స్థితిలో నుంచి చూసే కృపాధ్వనిత అయ్యా మాలో ఉన్న ఈ లోపాన్ని సరిదిద్దమని వేడుకుంటున్నాం తండ్రి ప్రభు అలాగిన తండ్రి ఎడారిలో సెల నిల్పించిన ప్రతి ఒక్కళ్ళని పేరు పేరు పేరువలసిన దీవించి ఆశీర్వదించి వారికి ఇప్పుడు వరకు ఇచ్చిన కృప కాపుదల భద్రతను బట్టి నిన్ను స్థుతిస్తున్నాం ప్రభు అలాగిన తండ్రి మా దేశాన్ని మా రాష్ట్రాన్ని మా జిల్లాని మా గ్రామాన్ని వాటిని పరిపాలించే నాయకుల్ని పాలకుల్ని ప్రభుత్వ సేవకులను బట్టి ప్రార్థన చేస్తున్నాం తండ్రి అందరినీ పేరు పేరు పేరువలసిన దీవించు ఆశీర్వదించండియ్యా రాష్ట్రపతి గవర్నర్లు శాసన నిర్మాణ సభ్యులు ప్రధానమంత్రి ముఖ్యమంత్రులను బట్టి ప్రార్థన చేస్తున్నాం తండ్రి అందరినీ దీవించిండయ్య వారికి మంచి ఐరేగ్యాలు దయచేయమని వేడుకుంటున్నాం తండ్రి అలాగున్న ప్రభు ఎమ్మెల్యేలను ఎంపీలను బట్టి ప్రార్థన చేస్తున్నావు తండ్రి ప్రభుత్వ సెక్రటరీస్ని బట్టి ప్రార్థన చేస్తున్నాం తండ్రి దేవ అందరినీ దీవించిండయా వారికి మంచి ఐరేగ్యాలు దయచేసి వారందరినీ దివ్యమైన చిత్తం చొప్పున నీతి న్యాయం నిలబెట్టి వెలుబడి చేసే వారి ఉండడానికి సహాయం చేయమని వేడుకుంటున్నాం తండ్రి వైద్యుల్ని నర్సుల్ని అంగన్వాడీ టీచర్స్ని ఆశా వర్కర్లని అందరినీ దీవించిందయ్యా వారికి మంచి ఐరేగ్యాలు దయచేయమని వేడుకుంటున్నాం తండ్రి ఇంక అంతేకాకుండా న్యాయవాదులను బట్టి ప్రార్థన చేస్తున్నాం తండ్రి వారు న్యాయాన్ని బట్టి వాదించడానికి న్యాయాధిపతులు న్యాయాన్ని బట్టి తీర్పు చెప్పడానికి సహాయం చేయమని వేడుకుంటున్నాం తండ్రి ఇంజనీర్స్ని బట్టి ప్రార్థన చేస్తున్నాం తండ్రి వారికి కూడా ప్రభా నీ కృప అనుగ్రహించి వారికి అప్పగించబడిన బాధ్యతలని తండ్రి నీతి నిజాయితీగా చేయడానికి సహాయం చేయమని వేడుకుంటున్నాం తండ్రి అలాగున్న ప్రభు ఆయా ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళని పేరు పేరువాల్సిన దీవించిందయ్యా వైద్యులు శస్త్రచికిత్స చేసేటప్పుడు మీరే తోడుగా ఉండండి అయ్యా వారి యొక్క వృత్తిలో మీరే తోడుగుండి వారికి మంచి ఆరోగ్యాలు దయచేండియ్యా నర్సులను అయ్యా వారికి ఉన్న అవసరతలు అక్కడి వారి యొక్క పరిచరలో మీరే తోడుగా ఉండమని వేడుకొంచున్నాం తండ్రి మా దేశాన్ని మా రాష్ట్రాన్ని మా జిల్లాని మా గ్రామాన్ని దీవించి శాంతి భద్రతలు చక్కగా నెలకొల్పోవటానికి సహాయం చేయండియ్యా పోలీస్ డిపార్ట్మెంట్ వారిని కూడా అయ్యా వారికి మంచి ఆరోగ్యాలు దయచేసి ఎండానికి వాహనానికి డ్యూటీలు చేస్తుంటుండగా ప్రభు నీ కృపా కాపుదల భద్రత వారికి అనుగ్రహించమని వేడుకొంచు నజరేడాన్ని చేస్తున్నా ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి ఆ మెయిన్ మన తండ్రి దేవుని యొక్క ప్రేమ యేసు యేసుకృష్ణ వారి కృప పరిశుద్ధ యొక్క అన్యోన్య సహవాసం సదా మీ అందరికీ లోడై ఉండును గాలిగా రైస్లో